నారాయణ ఈ అధ్వానపు నగరంలో మమ్మల్ని ఆదుకునే ఆది మీరే బాబు నారాయణ గజేంద్రుణ్ణి కాపాడిన విష్ణువులాచేలు కాపాడిన కృష్ణుడిలా నా పొగడ్తలు గిట్టవో పొగడ్తలు అంటే గిట్టడం మీ గొప్పతనమే గొప్పతనం బాబు నారాయణ నారాయణ మీరు మాకు పెద్దగా సహాయం ఏమీ చెయ్యక్కర్లేదండి కాస్త పెద్ద మనసు చేసుకొని రెండు రోజులు మీ ఇంట్లో తల దాచుకొని చాలు నారాయణ తలలు దాచుకునే దానికి ఇదేమో కోల్డ్ స్టోరేజ్ అలా వ్యంగ్య భాషా వెళిత దూషణ చేయద్దు బాబు నారాయణ మాకు తెలిసిన ఓ మంత్రి గారు ఉన్నారు వారితో మా గోడు వెళ్ళబోసుకుని తామని వచ్చాము ఆయన విదేశీ పర్యటనలో ఉన్న రెండు రోజుల్లో వస్తా అంతవరకు కనికరించండి బాబు నారాయణ పొద్దున్నుంచి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయామండి అంతర్యామి అలసితి సొలసితి ంతట నీ సరణి ఏడ్చొద్దు ఏడ్చేవాళ్ళంటే నాకు పాడదు మేము కావాలని ఏడవడం లేదండి తనంతటా అదే వస్తుంది సరే సరే అండి నేను అనిది ఉండండి అని తొందరగా హలో చెప్పు జీకే మనది దుబాయ్ కాంట్రాక్ట్ ఒకటి ఓకే అయింది ఈ నైట్కి నేను దుబాయ్ వెళ్తున్నాను ఒక వారంలోగా తిరిగి వచ్చేస్తాను నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి బ్రదర్ ఏందో చెప్పు ఈ వారం రోజులు నువ్వు శిరీషను చూసుకోవాలి ఆ భగవానుడు ఒక పక్క చాలా కాక మీద ఉన్నాడు తనేమో బయటికి వెళ్ళొద్దని చెప్తే వినదు శిరీషకేం కానివ్వనని వాళ్ళ నాన్నకు మాటిచ్చాను బ్రదర్ ప్లీజ్ హెల్ప్ మీ బ్రదర్ అదేంటి శిరీష నిన్ను నేను నేనున్నాను కదా ఇంకొకళ్ళు ఎందుకు ఏ ఆపు నేను ఫ్రూట్స్ కొనుక్కోవాలి ఎంతమ్మా ఒకటి పదిహేను రూపాయలమ్మా ఆపిల్ అది పదిహేనమ్మా ఆపిల్ పదిహేను రూపాయలనమ్మా ఆపిల్ పదిహేనమ్మా ఏదైనా పదిహేను రూపాయలనమ్మా ఏంటమ్మా ఇక్కడ నిన్నే పద్నాలుగు రూపాయలకు తీసుకున్నాను ఒక్క రోజులో ఒక రూపాయి పెంచేస్తే మేము ఎలా బతకాలి పోని ఆ పక్క కూడా ఉన్నాయి కదా పండ్లు ఆ పక్క పండ్లు కొంటే నేను ఫీల్ అవ్వాలి నువ్వు ఫీల్ అవుతున్నావు ఏంటి ఊరికే మీద పడతా ఉంటే చిరాకు ఉన్నదా అమ్మాయిలు మీద పడితే చిరాకు ఎందుకో ఈ డాడీ ఉన్నారు అమ్మాయిలో బ్రహ్మండాలి ఇద్దరికి కలిపోకే పంచమైంది ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు మిస్టర్ మొదటి నుంచి చూస్తున్నాను నాకు రెస్పెక్ట్ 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 లేదు ఐ వాంట్ చచ్చిపో చచ్చిపోయిన వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు కొత్త బట్టలు తొడిగి అలంకరిస్తారు జాగ్రత్తగా పాడెక్కిచ్చి మోసుకుపోతారు దారిలో పూలు పన్నీరు చల్లుతారు రెండో రోజు సంతాప సభ పెట్టి పొగుడతారు చచ్చిపో చచ్చిపో అంటాడేంటి నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు బ్రహ్మాండాలి గుడ్ ఈవినింగ్ ఎగ్ ఈవినింగ్ దీన్నే పబ్ అంటారు నువ్వు అసలు చూసిండవు క్లబ్ అయితే ఏంది పబ్ అయితే ఏంది డబ్బులు మబ్బుల్లో తేలేదానికి రౌడీలో మాట్లాడతావు మాటలో మాత్రం మ్యాట్ ఉంటుంది అసలేం చదువుకున్నావ్ మనుషులు హాయ్ రీ హాయ్ హాయ్ హే హే అస హాయ్ చిత్రేనా నువ్వు చెప్పిన హ్యాన్సమ్ ను ఓ చాలా స్పీడు స్పీడే కాదు మైలేజ్ కూడా ఉండాలి హలో మీరందరూ మాట్లాడుతున్నాను అయ్ చేసుకో నువ్వు మేము మాట్లాడుకుంటాం మా శిరీష మిమ్మల్ని లైక్ చేస్తుంది కానీ మీకా ఇంట్రెస్ట్ కనిపించట్లేదు నా ఇంట్రెస్ట్ వేరే ఉండదులే మా శిరీష చాలా మంచిది బావా మంచిదే గానే ఓకే ఒక చెట్ లక్షణం ఉండది ఏంటి తెలివి ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది ఏందో మీరు కూడా మా శిరీషకి పడిపోయారు ఎట్ట కనిపెట్టినారు అయిపోయినది పాపం బ్రహ్మ ఈ డబ్బు జాగ్రత్తగా చేర్చు పోవడం నీకు తెలవదులే భగవాన్ గంగయ్య నువ్వు ఆ జీకే గారిని నమ్మద్దు ఎదగలేవు మనం హైదరాబాద్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఓ బోర్డు కనపడుతుంది వెల్కమ్ టు హైదరాబాద్ అని దాని అర్థం ఏందో తెలుసా ఏ ఊరిని నమ్మద్దని మాటలు బాగా నేర్చావు కాస్త ఏం చెప్పేది కూడా తల్ల దూడ్చుకో నువ్వు మా జయరాంగాన్ని చంపిన దగ్గర నుంచి నా కొడుకుని మీద పేకల దాకా కోపంగా ఉన్నాడు ఆ నేను ఆపుతున్నాను కాబట్టి నువ్వు ఇంకా బతికున్నావు అన్ని తలదీకి ముందే నేను చెప్పేది బొరకెక్కించుకుని మాతో చేరిపో అన్నీ నేను చేయకుండా నేను చూసుకుంటాను నువ్వు నాకు నచ్చేటట్టు చెప్తే ఆలోచించేవాడిని బెదిరిస్తే భయపడటానికి నేనేం బుడ్డవాడిని కాదు కాడపోవాణ్ణి నాతో పెట్టుకోవద్దు తట్టుకోలేవు ఏమైనది పంతలో వారది కట్టిన నీకేమైనది రెండు రోజుల నుంచి ఈయన ఏమీ తినలేదండి ఈయనకి బయట తిండి అసలు పడదండి నువ్వు ఆవేశం తెచ్చుకోకే అసలే నీకు ఆయాసము రక్తపోటు ఇక్కడ వండుకోవాలంటే బియ్యం పప్పులు కావాలి అవి కావాలంటే బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలంటే ధైర్యం కావాలి అది మా వంశంలోనే లేదండి పుట్టినరోజు రెండు రోజులకే ఎట్లా చిక్కి చూడండి నా కడుపున పుట్టినందుకు వాడు ఆ శిక్ష అనుభవిస్తున్నాడు నారాయణ నారాయణ నా పుట్టినరోజు గురించి మీరు పట్టించుకోదు నాన్నగారు మా నాన్నగారు పుట్టలో కాస్త ఆహారం పడేట్టు చూడండి నారాయణ ఎవరైనా చూస్తే ఏడా టీవీ సీరియల్ షూటింగ్ జరుగుతుంది అనుకుంటారు హర్ష్ లక్ష్మి నాతో పిలుస్తున్నారమ్మా వెళ్ళనా వెళ్ళమ్మా వస్తూ వస్తూ ఏదైనా గుళ్ళో ఉంచి కాస్త ప్రసాదం తీసుకురమ్మా వంట ఎలుగా మీ నాన్నగారు తింటూ ఉంటారు ఆయన మున్సిపల్ ఆఫీసర్ కాదండి దేవుడు కాస్త దండం పెట్టుకోండి నేను అయ్యో మేం ప్రేమికులం కాదండి అయినా ఆయన్ని నేను ప్రేమించడం ఏంటండి నేను అన్నది మిమ్మల్ని కాదమ్మా వీళ్ళని ఓ సారీ అండి కాదు చెప్పవలసింది ఆయనకు చెప్పు సారీ అండి మిమ్మల్ని ప్రేమించట్లేదంటే అర్థం మీకు ప్రేమించే లేదని కాదండి ఇప్పుడు ప్రేమించట్లేదండి అంటే తర్వాత ప్రేమిస్తానని కూడా కాదండి అలాగని అస్సలు ప్రేమించాను కూడా కాదండి ఎంతైనా మేము నాన్ అంటే మేము ఎక్కువ మీరు తక్కువని కాదండి వర్ణ సంక్రమం అయితే అగ్రహారాల్లో పెద్దలు ఆగ్రహిస్తారు కదండి అంటే మీరు ఒక్కసారి కాశీకి వెళ్ళొస్తే పవిత్రులు అయిపోతారు అనుకోండి అలా చెప్పి మీరు అపవిత్రులు కాదండి మర్చిపోయినండి <usles> తెచ్చుకోపో <usles> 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 <usles>